Hello everyone, welcome back to our channel. Today let's make beetroot perugu pachadi. ఈ పచ్చడి చేసుకోవడానికి ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులోకి సరిపడా నూనె వేసుకోవాలి. ఇందులోకి మనం ఇప్పుడు కొంచెం ఆవాలు, జీరా, బ్లాక్ ఉరద్ దాల్, వైట్ ఉరద్ దాల్, చన్నా దాల్, ఇంకా కొంచెం మేతి సీడ్స్ వేసుకోవాలి. ఇందులోకి మనం ఇప్పుడు కొంచెం ఇంగువ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం తురిమి పెట్టుకున్న బీట్రూట్ అయితే వేసుకోవాలి. ఈ రెసిపీ వచ్చేసి సమ్మర్కి ఇంకా హెల్త్కి చాలా మంచిది. ఎందుకంటే మనం ఇందులో బీట్రూట్ వాడుతున్నాం. బీట్రూట్ వాడడం వల్ల డైజెషన్ హెల్ప్ అవుతుంది, ఇంకా యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ నుంచి ఫైట్ చేస్తుంది కూడా. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం పసుపు ఇంకా ఉప్పు యాడ్ చేసుకుందాం. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మనం బాగా కలిపేసుకుందాం. కలుపుకున్న తర్వాత మూత వేసుకోవాలి. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ బీట్రూట్ అయితే ఫ్రై అయిపోయింది. సో ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత మనం ఇందులోకి కొంచెం గ్రీన్ చిల్లీస్ కానివ్వండి, లేక చిల్లీ పౌడర్ కానీ యాడ్ చేసుకోవాలి. ఇంకా మిగిలిన ఫిఫ్టీన్ పర్సెంట్ కూడా మనం ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు మనం పొయ్యి కట్టేసుకొని కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఇందులోకి మనం పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని మనం బాగా కలిపేసుకోవాలి. వీడియో ఎండ్ చేసే ముందు please do like, share, comment and subscribe to our channel and don't forget to hit the bell icon beside. Notifications వస్తాయి మీకు. అంతేనండి, మన ఈజీ యమ్మీ యమ్మీ పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీనిలో గిన్నెలో సర్వ్ చేసేసుకోవడమే. ఈ పెరుగు పచ్చడి వచ్చేసి రైస్లోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి, ఇంకా పులావ్స్లో రైతా కింద కూడా బాగుంటుంది. ఇది మీరు ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you.